ఆ వీధిలో ఆరాధ్య వాళ్ళందరూ అయితే చిన్నపిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఒక అమ్మాయి అయితే మీ పేరెంట్స్ గురించి అడిగితే చెప్పడం లేదేంటి నువ్వు అని చెప్పేసి అనేసరికి ఆరాధ్య ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ఏ నీకు పేరెంట్స్ లేరా, అడుగుతుంటే చెప్పవేంటి అని చెప్పేసి అనేసరికి వాళ్ళ పేరెంట్స్ గురించి ఎందుకు అని పాప అంటూ ఉంటుంది. లేంటే అని ఇలా తోసేసి ఒక అమ్మాయి అయితే తోసేస్తూ ఉంటుంది. అలా తొయ్యగానే ఆరాధ్య అయితే కొడుతూ ఉంటుంది వాళ్ళ పాపని. ఆ పాపని కొట్టగానే వాళ్ళ నాన్నలు అయితే వస్తూ ఉంటారు. ఏంటి ఒకసారి రండి అని చెప్పేసి పిలిచేసరికి అక్షయ్ అయితే బయటకు వస్తూ ఉంటాడు. ఈయనే మా నాన్న అని ఆరాధ్య అంటూ ఉంటుంది. అలా అనగానే పిల్లల్ని పద్ధతిగా పెంచడం మీకు తెలియదా, మా పాపను కొట్టింది మీ పాప అని చెప్పేసి అంటూ ఉంటాడు అతను. అలా అనేసరికి అక్షయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అని అనేసరికి అది కాదు నాన్న అని ఆరాధ్య చెప్తూ ఉంటుంది. ఇలా కాదు అని చెప్పేసి అక్షయ్ అయితే ఆరాధ్యని తీసుకొని అవని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అవని దగ్గరికి తీసుకొని వెళ్ళి నా దగ్గర పెరిగినంత వరకు ఆరాధ్య పద్ధతిగానే పెరిగింది, నీ దగ్గరికి వచ్చాకే ఇలా కంగాలి అయిపోయింది, నీవు నీ పెంపకం అలా ఉంటుంది, నువ్వు పిల్లల్ని ఒగ్గేసి నువ్వు ఊరి మీద ఉద్యోగ ఉద్యోగాలకు వెళ్ళిపోతే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అనుకుంటున్నావు అని చెప్పేసి ఆ అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళందరి ముందు ఏమనకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్యని ఇంట్లోపలికి తీసుకెళ్ళి అలా పాపని కొట్టడం తప్పే కదమ్మా, తప్పని తెలిసినా సరే నువ్వు ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి ఆరాధ్యని ఆరాధ్యతో అవని అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి అవని ఆరాధ్య అయితే నేను కావాలనే చేశానమ్మా అని అయితే అంటూ ఉంటుంది. ఎందుకు ఏం ఎందుకు కావాలని చేసావు అని అనేసరికి వాళ్ళిద్దరు అలాగా గొడవ అయితే ఊర్లో వాళ్ళందరికీ మీ ఇద్దరు భార్యాభర్తలని తెలుస్తుంది కదమ్మా, అందుకే ఇలా చేశాను అని అంటూ ఉంటుంది. అలా అనగానే అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అక్షయ్ అయితే అవని మీద చిరాకు పడుతూ ఉంటాడు.